ఈరోజు మనకు చెన్నూరు పట్టణంలో కొన్ని నైట్ పూట లైటింగ్ లేక ఈ పశువులు ఆ గేదెలన్నీ రోడ్లపైన తిరుగుతున్నట్టు మాకు సమాచారం వచ్చింది. దాంతో
సోషల్ మీడియాలో వచ్చిన పోస్టుకు స్పందించి చెన్నూరు పట్టణ పోలీసులు రోడ్లపై సంచరించే మూగ జంతువుల మెడలో రిఫ్లెక్టివ్ రేడియం కాలర్ బెల్టులు కట్టి రోడ్డు ప్రమాదాలను అరికట్టడానికి ప్రయత్నాలు చేశారు. మంచిర్యాల జిల్లా చెన్నూరులో గత కొన్ని రోజులుగా రోడ్లపై ఎద్దులు, ఆవులు, బర్రెలు రోడ్లపై సంచరిస్తూ రాత్రిళ్లు రోడ్డుపైనే పడుకోవడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. దాంతోపాటు కొన్ని సందర్భాలలో ప్రమాదాలు జరిగి పలు కుటుంబాలలో విషాదం నెలకొంటుంది. ప్రమాదాలను అరికట్టడానికి పట్టణ ఇన్స్పెక్టర్ రవీందర్, ఎస్ఐ శ్వేత మరియు పోలీస్ సిబ్బంది కలిసి జంతువుల మెడలో రిఫ్లెక్టివ్ రేడియం కాలర్ బెల్టులు కట్టారు. ఈ సందర్భంగా ఇన్స్పెక్టర్ రవీందర్ మాట్లాడుతూ పశువులు రోడ్లపై సంచరించడం, రాత్రిళ్లు రోడ్లపై పడుకోవడం మూలంగా తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయని తమ దృష్టికి వచ్చిందని, ఇటీవల పట్టణానికి చెందిన ముగ్గురు చనిపోగా పలువురికి గాయాలయ్యాయని, ప్రమాదాలు నివారించడానికి ప్రధాన లక్ష్యంగా రిఫ్లెక్టివ్ రేడియం కాలర్ బెల్ట్ కార్యక్రమం ప్రారంభించారు. పశువుల యజమానులు ఇక నుండి తమ తమ పశువులను తమ ఇళ్లలోనే కట్టేయాలని, జంతువుల పర్యవేక్షణలో రోడ్లపై జంతువులు సంచరిస్తే సంబంధిత యజమానులకు పురపాలక సంఘం అధికారులతో జరిమానాలు విధించి పశువులను గోశాలకు తరలిస్తామని హెచ్చరించారు.
ఈరోజు మనకు చెన్నూరు పట్టణంలో కొన్ని నైట్ పూట లైటింగ్ లేక ఈ పశువులు ఆ గేదెలన్నీ రోడ్లపైన తిరుగుతున్నట్టు మాకు సమాచారం వచ్చింది. దాంతో ఏంటంటే రోడ్లపైన తిరిగే ఈ యొక్క పశువులకు కనబడక వాహనదారులు స్పీడ్గా పోయే క్రమంలో ఆ పశువుకు తాకి కింద పడిపోవడము, యాక్సిడెంట్ జరగడము, ఒకరిద్దరు మన చెన్నూరు టౌన్లోనే చనిపోయినట్టే కూడా మా నోటీస్కి రావడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని మనం ఈ పశువులకు మెడలకు ఈ రేడియం రిఫ్లెక్ట్కి సంబంధించినటువంటి ఒక క్లిప్ లాంటిది, ఒక బెల్ట్ లాంటిది తయారు తెప్పించాము. తెప్పించేసి వారి యొక్క కొంతమందికి ఈ యాక్సిడెంట్ నివారించడం కొరకు ఈ యొక్క పశువులకు ఈరోజు చిన్న కార్యక్రమం మొదలుపెట్టి ఆ పశువులకు మేము ఆ మెడలోకి దాన్ని రిఫ్లెక్ట్ అది పెట్టడం, రిబ్బన్ పెట్టడం వలన వచ్చే వాహనదారులకు ఆ లైట్ ఫోకస్ పడితే దానికి మెడలో రిఫ్లెక్ట్ అయిపోయి ఓహో ఇక్కడ పశువు ఉన్నదని చెప్పని వాళ్ళు కొంచెం పక్కపంటి పోవడము చేయడం జరుగుతుంది. కాబట్టి దాని యొక్క కార్యక్రమం పెట్టుకొని ఈరోజు చెన్నూరు టౌన్లో ఉన్నటువంటి పశువులకు, రోడ్లపైన పడుకునే పశువులకు మేము ఈ రిఫ్లెక్ట్ రిబ్బన్స్ పెట్టడం జరిగింది. ఈ పశువుల యొక్క యజమానులకు ఒక విజ్ఞప్తి ఏంటంటే, రోడ్లపైన పశువులు ఉండి ఇట్లా యాక్సిడెంట్ జరుగుతున్నాయి కాబట్టి మీ పశువుల యొక్క సంబంధించిన మీకు సంబంధించినవి కాబట్టి వాటిని మీ ఇళ్ళలో అయిపోయిన తర్వాత సాయంత్రం పూట మీ ఇళ్ళలోకి తీసుకెళ్ళేసి వాటిని కట్టుకోవాలని చెప్పి, లేకపోతే మున్సిపాలిటీ అధికారులకు వాళ్ళ వీళ్ళకు చెప్పేసేసి వీటిని తీసుకెళ్లి వేరే కాడ పెట్టి వాటికి ఫైన్లు కూడా వేయడం జరుగుతుందని చెప్పి మున్సిపాలిటీ అధికారులకు చెప్పడం జరిగింది. కాబట్టి వాటి నుంచి వెళ్ళి రేపటి నుండి మేము ఈ కార్యక్రమం చేసినాం. అయినా కూడా మీలో మార్పు రాకపోతే మాత్రం ఇవి మున్సిపాలిటీ వాళ్ళకి అప్పచెప్పేసి వాళ్ళకు మీకు జరిమానాలు విధించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క పశువుల యజమానులు కొంచెం జాగ్రత్త వహించాలని చెప్పి, ఇతరుల వీళ్ళు మీ ఇళ్ళలో కట్టేసుకోవడం వల్ల ఈ యొక్క పశువులు రోడ్ల మీదకి రావు. దాన్ని రోడ్ల మీదకి రాకపోవడం వల్ల ప్రమాదాలు నివారించినట్టు అవుతుంది. కాబట్టి కొద్దిగా మీరందరూ సహకరించాలి, చెన్నూరు పోలీసు వారికి అందరూ సహకరించాలని చెప్పి మరొకసారి కోరుకుంటున్నాను.